ఆయన పేరు, నా పేరు జి అప్పారావు అని విజిటింగ్ కార్డ్ కూడా ఏదో ఉంది.
హ్మ్.
సో చూసి ఓపెన్ చేసి చూస్తే ఆ, మల్లిపురం జగదీష్ గారిది ఆయన పుస్తకం, నా పుస్తకం, ఆ, తర్వాత అట్టాడ అప్పలనాయుడు, వీళ్ళందరివి ఉన్నాయి పుస్తకాలు.
హ్మ్.
నాదేమో కవిత్వంలో ఉంది, ఆ, పుస్తకం మొత్తం ఉంది.
హ్మ్.
అదేం పుస్తకాలు కూడా పెడతారా అని నేను షాక్ అయినాను.
హ్మ్.
నేను ఓకే ఫైన్ thank you అని సైలెంట్గా ఉండి అది నేను స్టేటస్లో పెట్టుకున్నాను.
హ్మ్. గుడ్. గ్రేట్.
వాట్సాప్లో నాది ఇట్లా అయిందంట అని పెట్టుకున్నా.
హ్మ్.
అది ఆ, ఈనాడు ఆ, ఈ- ఈనాడు జర్నలిస్ట్ మా నిజామాబాద్ డిస్టిక్ సంబంధించిన ఆయన, ఆయనకి ఆ, ఆయన చూశారు అది. ఆ న్యూస్ చూసి ఇంకా తను వెంటనే ఫోన్ చేసి రాత్రి నైన్ ఓ క్లాక్ అనుకుంటాను, వెంటనే ఆ న్యూస్ రాసి తను మెయిన్ బ్రాంచ్కి పంపారేమో.
హ్మ్.
నెక్స్ట్ డేనే ఇంకా తెలంగాణ ఆంధ్ర రెండు ఎడిషన్స్లో అది ఆ, బ ఆ, ఒక బల్దేర్ బండి కాక ఆ, రెండు శాలువాలు కాదు అవి, అదే అయిన తర్వాత నాకు శాలువాలు ఏం రాలేదులేండి.
మరో రెండు సాలువాలు.
<laughs>